ఖమ్మం జిల్లా కుసుమంచి మండల కేంద్రంలో అర్హులైన రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో కుసుమంచి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ కార్యాలయం సిబ్బందికి యూడీసీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు నాయకులు తెలంగాణ గిరిజన సమైక్య రాష్ట్ర అధ్యక్షులు రామ్మూర్తి నాయక్ మాట్లాడుతూ రెండు సీజన్లకు రైతు బంధు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరసింహ, శ్రీకాంత్, అరుణ, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి రెండు లక్షల రుణమాఫీ వెంటనే. అమలు చేయాలి రెండు లక్షల రుణమాఫీని వెంటనే. అమలు చేయాలి రెండు లక్షల రుణమాఫీని వెంటనే. అమలు చేయాలి రైతు భరోసాను వెంటనే. అమలు చేయాలి రెండు రెండు లక్షల రుణమాఫీని వెంటనే. అమలు చేయాలి రెండు రెండు లక్షల రుణమాఫీని వెంటనే. అమలు చేయాలి రెండు రుణమాఫీని వెంటనే. అమలు చేయాలి రెండు లక్షల రుణమాఫీని వెంటనే. రైతు భరోసాను వెంటనే అందించాలి. రైతు భరోసా వెంటనే అందించాలి. రైతు భరోసా వెంటనే అమలు చేయాలి. రెండు లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రైతు భరోసాను వెంటనే అమలు చేయాలి. రెండు రెండు లక్షల రుణమాఫీని వెంటనే.